book if you want to go from hyderabad to all over india with lowest budget price top rating drivers with safety features you need best cab to get more details just go to play store download the app gk cabs స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు బొత్స సత్యనారాయణ బొస్సాను బలపరుస్తూ ఆయన వెంట అరొక ఎంపీ తనూజ మేయర్ హరివెంకట కుమారి మాజీ డిప్యూటీ సీఎం బూడి నాయుడు మాజీ మంత్రి కురసాల కన్నబాబు బొత్స జాన్సీలు బొత్స సత్యనారాయణ విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ వైసీపీ అభ్యర్థి ఈ ఎన్నికల్లో ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఉన్నాయి ఈ రోజుకి ఐదు వందల ముప్పైకి పైగా ఓట్లు వైసీపీకి ఉన్నాయి మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనే నేను ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అన్నారు దాంట్లో మెజారిటీ ఐదు వందల ముప్పై పైచులకే వైఎస్ఆర్సీ పార్టీకి మెజారిటీ ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో ఇవాళ ఎన్నికల్లో మేము పోటీ చేస్తున్నాం ప్రజాస్వామ్యబద్ధంగా నిజంగా ఎన్నికలు తప్పకుండా మరి గెలుపు జరుగుతుందని ఆశిస్తున్నాం ఊహిస్తున్నాం జరగాలని కోరుకుంటున్నాం దానికి పెద్దలందరూ కూడా ఇవాళ సహకరి సహకరించారు వాళ్ళందరికీ కూడా పేరు పేరున పార్టీ మా అందరం ఒకటే మాటగా వాళ్ళు ముందుకెళ్తున్నాం ఇప్పటికే జిల్లా అంతా పర్యటించాము అందరి తరగ పద్దతిని కొడుగొట్టుకుని అందరి తరగతి అభిప్రాయం తెలుసుకుని మన్నలు పొంది ఇవాళ నామినేషన్ ఓకే ఇంకేముందా చెప్పండి క్యాంప్ రాజకీయాలు అంటే ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి మీరు అడిగితే చెప్తున్నాను నేను మీరు అడుగుతున్న ప్రశ్న ఏ ఏ పేపర్ నుంచి ఏబిఎ నా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే క్యాంప్ రాజకీయాలు అంటారు నేను చెప్తుంది ఏంటంటే ప్రజాస్వామ్య ఎనిమిది వందల ముప్పై ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఉన్నప్పుడు ఐదు వందల ముప్పై పైసలకే మా పార్టీకి ఉన్నప్పుడు ఉన్నప్పుడు నేను ఇవాళ పేపర్లో చూశాను ఇవాళ నిన్న ఎవరో ఒక ఇండస్ట్రీ వచ్చి పోటీగా పెడతారు అనే విషయాన్ని నేను చూశాను దేనికోసం పెడుతున్నారు ఇందుకోసం పెడుతున్నారు వ్యాపారం కోసమా రాజకీయం వంటిది వ్యాపారమా వ్యాపారమా చెప్పండి ముందు దానికి ప్రశ్నలు తీసుకోండి ముందు దయచేసి ఏబిఐ నామో మీ మీ పెద్దలు మిమ్మల్ని అడుగుతున్న సోదరుని అడుగుతుంది అంటే ముందు ఇంత ఇంత అనైతికంగా అసలు లేకపోజారిటీ లేకపోయినప్పటికీ పేపర్లో చూసి మాట్లాడుతున్నాను వచ్చింది ఇందుకు వచ్చిందని నేనైతే ఊహించట్లేదు తెలుగుదేశం పార్టీ అంత అమాయకత్వంగా ఈ పోటీల్లో నిలబడద్దని నేనైతే ఊహించట్లేదు నేను అనుకోవట్లేదు పెడితే మాత్రం అది ఒక ఒకసర్య పెడితే మాత్రం పెడితే మాత్రం ఒక దొచ్చర్య అంటే రాజకీయాలు వ్యాపార చూస్తున్నది పరిస్థితి కాబట్టి ఆ లైన్లో ఆలోచించేయండి చేయండి ఏవైనా ఇంక విషయాలు ఉంటే రేపు పదమూడో తారీఖు ఫైనల్ అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చొని వాస్తవంగా తారా మన వచ్చి అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం